ఫ్రెండ్స్, మధ్యతరగతి కథలు ఎవరిని ఉద్దేశించి ఉద్దేశించినవి కాదు. భర్త వ్యసనపరుడైతే ఆ భార్య, ఆ ఇల్లాలు ఎలా బాధపడింది అనేది ఈ స్టోరీ యొక్క ఇది. ఇది ఒక కథ మాత్రమే, ఎవరిని ఉద్దేశించింది కాదు. మళ్ళీ దయచేసి నేనేదో ఒక కథ చెప్తే దాని గురించి నాకు రాత్రి నుంచి ఒకటే మన ఫోన్లు వస్తున్నాయి. ఇది నా ఇది కథలు ఏంటంటే సమాజంలో మధ్యతరగతి కష్టాలు ఎలా ఉంటాయి, బాధలు ఎలా ఉంటాయి, దీని గురించి ఇప్పుడు యువత తెలుసుకుంటారని నా యొక్క ప్రయత్నం. పెళ్లి సంబంధంలో అబ్బాయి మంచి అందగాడు, పెళ్లి చూపులు జరిగిన ఇద్దరికి, ఇద్దరు మధ్యతరగతి కుటుంబ సభ్యుల, అమ్మాయి కూడా అందమైన అమ్మాయి, అబ్బాయి అందగాడే, అమ్మాయి అందమైంది. ఒకరినొకరు నచ్చారు, పెద్దలు కుదిర్చారు, పెళ్లి చేశారు, బాగానే జరిగిపోతుంది సాఫీగా కాపం కాపురం. అబ్బాయి ఏం వర్క్ చేస్తానని చెప్పను, ఏదో ఒక వర్క్ చేస్తాడు. మళ్ళీ అది కూడా మళ్ళీ వర్క్ అని చెప్తే ఏదని మళ్ళీ దానికి కూడా నా మీదకి వస్తారు. ఏదో ఒక వర్క్ చేస్తుంటాడు. మాతృదేవోభవ సినిమా చూశారు కదా, మాధవి నాజర్ లాంటి స్టోరీ అనమాట ఇది. ఇంకా ఇతను రోజు బాగానే జరిగిపోతుంది. ఒక సంవత్సరం బాగా హ్యాపీగా ఉండారు. ఒక ఒక ఫస్ట్ సంతానం, మొదటి బిడ్డ ఆడబిడ్డ, ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల పుట్టిందని చెప్పి సరే హ్యాపీగా ఉండారు అందరూ, తాగిపోతే పర్లేదు, ఒకటి రెండు అనేది ఉంటుంది కదా. మళ్ళా ఒక సంవత్సరం రోజులు హ్యాపీగానే ఉండారు. మళ్ళా రెండో, మళ్ళా కాన్పు, మళ్ళా రెండో సంతానం ఆడపిల్ల. ఆడపిల్ల ఎప్పుడైతే పుట్టిందో ఇతనిలో వేదన మొదలైంది. ఆడపిల్లల తండ్రి, ఆడపిల్లల తండ్రి అని అందరూ అంటే ఇతను మద్యానికి బానిస అవుతాడు. మంచివాడే వ్యక్తి, చాలా మంచివాడు, కానీ ఏం ఏం ప్రయోజనం, మద్యానికి బానిస అవుతాడు. వచ్చే అరాకొర సంపాదన. ఇంకా ఈ భార్య, ఇంకా భర్త మద్యానికి బానిస అయితే ఏదైనా మాట్లాడితే ఇంక కొట్టడం మొదలు పెడతాడు. అయినా ఓర్చుకొని బాధ భరిస్తూ ఈ పిల్లల్ని సాగుతూ ఉంటుంది. పుట్టింటికి పోవడానికి అవకాశం లేదు, ఇద్దరు పిల్లలు పుట్టారు, వాళ్ళు పేదరికం. ఇంకా అమ్మాయి పరిస్థితి ఏంది, చచ్చిపోవాలి, లేకపోతే ఇదే జీవితం నరకం అనిపించాలి రోజు. సరే రోజు భయభయంగా బతుకుతూ ఆమె కాలాన్ని నిలదీస్తూ ఉంది. మళ్ళా మూడో బిడ్డ కూడా పుట్టింది. ఈ మగపిల్లడు కావాలంటే అటువంటి ఇగో ఇతనికి, ఎందుకంటే నలుగురిలో ఏ నీకు ఆడపిల్లలు అని అంటున్నారని చెప్పి ఎట్టయినా మగపిల్లడిని కనాలి అనే పట్టుదలతో అసలు ఎలా పోషించాలన్న ఆలోచన రాదు, అక్కడ ఇగో వచ్చేసింది. మూడో కాన్పులో మళ్ళా ఆడపిల్ల. ఇక చూడు ఇంకా ఇతనిలో క్రోధం పెరిగింది, ఇంకా మా మద్యం సేవించడం ఎక్కువైపోయాడు. వచ్చిన సంపాదన మొత్తం మద్యానికి ఖర్చు పెడుతున్నాడు. ఫస్ట్ పుట్టిన బిడ్డని గవర్నమెంట్ స్కూల్లో చేరుస్తారు, రెండో బిడ్డని అంగన్వాడీ స్కూల్కి పంపిస్తారు, మూడో బిడ్డ గుళ్ళో ఉంటాడు. అంతే, ఈ పాలకు కూడా డబ్బులు ఉండవు. అటుపక్క ఇటుపక్క ఎవరిని అడగలేక వేదన పడుతూ ఆవేదన చెందుతూ మౌనంగా తనలో తానే దుఃఖాన్ని మింగుకుంటూ బాధపడుతూ ఉంటే భర్తని డబ్బులు అడిగితే ఇంటికి వస్తే నా దగ్గర ఆడ నేను బాధ పారేసాడు ఫుల్గా తాగొచ్చి.
ఇంకేం చేస్తుంది ఆమె అయినా కానీ పేదరికంలో అట్నే మగ్గుతూ ఆ స్టోర్ బియ్యం తింటూ కుటుంబాన్ని చిన్నంగా కాలం వెలదీస్తుంటే ఎవరొకరు తెలిసిన వాళ్ళు, వాళ్ళు ఇరు ఇరుగు పొరుగు వారు వాళ్ళ బాధ చూడలేక సహాయం చేసేవాళ్ళు. అలాంటి సహాయాలు అందాయి. అయితే ఇతను ఇంటి రెంట్ కూడా కట్టేవాడు కాదు. వాళ్ళ ఇళ్ళల్లో సామాను బయట వేయటం, మళ్ళీ వేరే ఇల్లు ఎత్తుక్కోవటం, ఎక్కడెక్కడో చాలాసార్లు కష్టపడ్డారు. ఇట్లా ఆ భర్తతో ఆ భార్య బాధపడుతూ వస్తుంది. ఈ లోపల మళ్ళా నాలుగోసారి బిడ్డకు జన్మనిచ్చింది. ఈసారి కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టాడని ఆనందం అతను ఎక్కువైపోయింది. ఇంకా మందు తాగటం ఇంకా ఎక్కువైపోయింది. అంటే ముగ్గురు కూతుర్లకు తిండి పెట్టాలి కదా, కొడుకు పుట్టాడు. ఇంకా ఈ ఇలా జరిగిపోతుంది జీవితం. ఈ లోపల పిల్లలు పెద్దవాళ్ళు అవ్వటం, ఒకరికి పెళ్లి చేయటం, తర్వాత రెండో అమ్మాయికి మ్యారేజ్ చేయటం. అంటే ఇంకో పిల్లలు చక్కని అందంగా రూపవంతులు బాగుంటారు. ఇలా ఒకరికి ఇద్దరికి పెళ్లి చేస్తారు, మూడో అమ్మాయికి కూడా మ్యారేజ్ చేసేస్తారు. అమ్మాయిలు బాగుంటారు కాబట్టి పిల్లలు చక్కటి రూపం కలిగినటువంటి పిల్లలు కాబట్టి ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు అంద రూపం కలిగిన వాళ్ళే. అందరికీ ఎట్లంటే తండాలు పడి ఈ ప ఇరవై సంవత్సరాల జీవన ప్రయాణంలో ఆ ఓర్పుగా సహనంగా ఆడ ఏడ ఎక్కడోసారి పని చేసుకుంటూ ఈ పిల్లల్ని ఎక్క తీసుకుంటూ రావడం జరిగింది, భర్తను వదులుకోకుండా. అయితే ఈ భర్తకి పిల్లలు పెద్దోళ్ళు అయ్యేసరికి ఇతనికి ఏమనిపించిందంటే, అబ్బా ఇది నాది ఒక జీవితమా, పిల్లల పెళ్ళిళ్ళు అవుతున్నాయి ఇంక మందు తాగకూడదని సడన్గా అక్కడే అటో ఆ తాయి ఆ ఇంజక్షన్లు ఇంజక్షన్లు ఉంటాయి కదా ముందు తాగకుండా వేసుకుని అవి ఏ వేయించుకొని ఆ ముందు అనేది మానుకొని బుద్ధిమంతుల్లాగా ఒక పుణ్య కార్యక్రమాలు చేస్తూ ఒక సంస్థలో ఏదో సంస్థలో పనిచేస్తూ వచ్చిన డబ్బులు భార్య చేతికి ఇస్తున్నారు. పిల్లలు పెళ్ళిళ్ళు అయినాయి, హ్యాపీగా మనవాళ్ళు మనవరాలతో హ్యాపీగా ఉండారు. ఆ తర్వాత రెండో అమ్మాయి పెళ్ళి అయింది, వాళ్ళు హ్యాపీగా ఉండారు. మూడో అమ్మాయి పెళ్ళి అయింది. అంతా పరివర్తన చెంది కుటుంబం అంతా బాగా నడుస్తుంది అనుకున్న టైంలో విధి వాళ్ళని వాళ్ళ మీద కన్నేసింది. ఈ ఈ లోపల పెద్ద అమ్మాయి పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు. కొంచెం సుమారుగా పెద్దోళ్ళు అయిన తర్వాత అల్లుడికి కూతురికి గొడవలు అయ్యి అమ్మాయి ఇచ్చి ఊర్లో ఉండటం జరిగింది. చూశారు కదా, ఈ ఊర్లో అమ్మాయి అయితే ఎప్పుడైతే ఉందో ఈ తండ్రికి కూతురు మీద ఉన్న ప్రేమ, ఈ ఈ బాధ్యతలు, మిగతా పిల్లలు ముగ్గురు బాగానే ఉండారు, ఒక అమ్మాయి జీవితం బాగలేదు. ఇంకా దాన్ని కోర్టుకు అంటారు కదా, కోర్టుకు వేశారు భరణం కోసం. అది కోర్టులో కేసు నడుస్తూనే ఉంది, తిరుగుతూనే ఉండారు. తిరిగి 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 ఈ తండ్రి అన్నీ మానుకొని మళ్ళా మద్యానికి బానిసయ్యాడు. కుటుంబం అంతా హ్యాపీగా ఉంది. ఫైనల్ స్టేజ్లోకి వచ్చేసరికి పిల్లలు పెద్దోళ్ళ పెళ్ళిళ్ళ టైంలో మానుకొని బాగానే ఉన్నారు. భార్యాభర్తలు ఇద్దరు కష్టపడుతున్నారు, కుటుంబం చాలా బాగుంది. ఈ మద్యానికి బానిసైన తండ్రి ఓవర్ అయిపోయి పొద్దుగులు రేత్రంబోళ్ళు ఈ పిల్లల గురించి, అంటే ఆయన భార్యకి పెట్టిన బాధ, ఆయన ఎప్పుడైతే భార్యని ఎంత బాధించాడో హింసించాడో దాదాపు పదిహేడు పదిహేను సంవత్సరాలు కూతురు ద్వారా అతనికి ఆ వేదన అనుభవించాల్సి వచ్చింది. <laughs> చూశారు కదా, ఆ కూతురు ద్వారా వేదన అనుభవించాల్సి వచ్చింది. ఆ వేదన అనుభవిస్తూ అనుభవిస్తూ సడన్గా హఠా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోతాడు. చూశారా భగవంతుడు ఎంత శిక్ష వేశాడు ఆ కుటుంబానికి.
ఇలా మధ్యతరగతి జీవితాలంతా కూడా అంతా బాగుంది, అన్నీ మారి హ్యాపీగా ఉందామన్న టైంలో ఇలాంటి సంఘటనలు పిల్లల ద్వారా కానీ అన్నీ మానుకుంటారు. భార్యాభర్తలు హ్యాపీగా ఉండొచ్చు వృద్ధాప్యంలో అనుకుంటారు, బాగా పని చేసుకుని బతుకుతున్నారు ఇద్దరు. కానీ విధి ఆ టైంలో వాళ్ళు నిలదీసింది. హఠాత్తుగా అతను మరణించడం, ఆ కుటుంబం మళ్ళా దిగులు పట్టడం, మళ్ళా ఆలోచన పడిపోయే పరిస్థితి వచ్చింది. ఆ తల్లి కష్టాలు ఎప్పుడు తీరేను, ఈ బాధలు ఎప్పుడు తీరుతో మధ్యతరగతి ఇల్లాలకి. ఇది యొక్క కథ. ఇది దీన్ని బట్టి మీకేమర్థమైంది? భర్త వ్యసనపరుడైతే భార్య వేదన ఎలా ఉంటుంది? ఎందుకంటే పిల్లలకి అన్నం పెట్టాల్సిన తల్లి, తండ్రి ఏముంది, అమ్మను కదా అమ్మ అన్నం పెట్టిన పిల్లలు అడిగేది. తండ్రి దగ్గర అడిగేంత ధైర్యం ఉండదు, ఎప్పుడో పొద్దున పోతాడు, సాయంత్రం అవుతాడు. ఆ ఇల్లాలి వేదన, ఆ ఓర్పు, ఆమె సహనం, ఆ భగవంతుడు మరి ఎందుకో ఆ ఇల్లాలకి అలాంటి అన్యాయం చేస్తాడు. అంతా భర్త మారి, మాతృదేవ సినిమాలో బావ సినిమాలో కూడా భర్త మారతాడు, మారిన తర్వాత అతను యాక్సిడెంట్లో నేను చచ్చిపోతాడు. అలాంటి స్టోరీలు మన సమాజంలో ఎన్నో ఉండే. ఇది కూడా కథే, ఇది ఎవరిని ఉద్దేశించి కాదు. ఇలా నలిగిపోయే వాళ్ళు ఈ సమాజంలో ఎంతోమంది ఉన్నారు. ఆలోచించండి, మానవత్వంగా అట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేయండి. మన మనకి చుట్టుపక్కల ప్రదేశాల్లో ఉంటే రహస్యంగా గోప్యతగా హెల్ప్ చేయండి. వాళ్ళని బాధ పెట్టద్దు. హెల్ప్ చేసి మా ఎటంటే అట్ట మాట్లాడి వాళ్ళని బాధ పెట్టి వేదనకు గురి చేస్తే అది చాలా పాపం. ఇది అలాంటి వాళ్ళు ఎవరన్నా మన చుట్టుపక్కల ఉంటే మనకు చేతనైనంత మన పొజిషన్ బాగుంటే సహకారం అందించడం మానవత్వం, మానవ లక్షణం. ఇది ఈ వీడియో యొక్క ఇది నీతి. ఇదండి మా వీడియోలు ఇలాగే వస్తుంటాయి, ఎవరిని ఉద్దేశించే కాదు. దీనివల్ల ఈ వ్యసనాల వల్ల ఏం జరిగింది అనేది ఈ స్టోరీ యొక్క వృత్తాంతం. అతను మారిన తర్వాత భగవంతుడు ఏం శిక్ష చేశాడనేది. కానీ ఆ ఇల్లాలకి జీవితకాలం ఎందుకు శిక్ష పడింది? అన్నీ మౌనంగానే భరించింది కదా. మధ్యతరగతి వాళ్ళకి ఇలాంటి కష్టాలు బాధలు ఉంటాయి. ఇది ఈరోజు video. Thank you, bye bye.